41వ అధ్యాయం, యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, వినండి. నీవు నా దాసుడువనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడయ్యున్నాను, భయపడకము, నేను నీ దేవుడినయ్యున్నాను, దిగులు పడకము, నిన్ను బలపరుతును. ఇది నన్ను పట్టుకున్న మాట. దిగులు పడకము, దిగులు పడకము, నేను నిన్ను బలపరుస్తాను అంటాడు. అమ్మా, ఇది ఈ రాత్రి దేవుడు నీతో వాగ్దానం చేస్తున్న మాట. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఇది. దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తాను అంటాడు. ప్రియులారా, మీరు గమనించండి, దిగులు ఎప్పుడు వస్తుంది? దిగులు ఎప్పుడు పుట్టిద్దండి మనకి? గుబులు గుబులు దిగులు. కొన్ని సమస్యలలో, కొన్ని కష్టాల్లో గుండె ఒకసారి గబిల్లుమన్నట్లు గుండెలు ధడీలుమని కొడుతుంది. అలా పడుకుందాం, అలా పడుకుందాం, కాస్తంత ప్రశాంతంగా నిద్రపోదాం అనుకున్నప్పుడు దిగులుతో ఉన్నటువంటి మనిషి ఒక్కసారి గుండెల్లో ఒక రకమైనటువంటి అలజడి రేగిద్ది. గుబెక్కిని మెలకు వచ్చింది, చుల్లిపడి లేస్తాం, భయపడిపోతాం. ఏం జరగబోతుంది నా జీవితంలో, ఏంటి పరిస్థితులు? మరలా కొన్ని గంటల నిద్ర పట్టదు ఆ మనిషికి. ఎందుకంటే ఆ డిప్రెషన్లో ఉన్నటువంటి మనిషి, ఆ దిగుల్లో ఉన్నటువంటి మనిషికి మాత్రమే తెలిసింది. మీలో కొందరికి తెలియకపోవచ్చు, ఆ అనుభవాల్లోనికి రాకపోవచ్చు. ఎప్పుడు మనిషికి దిగులు వస్తుంది? ఎప్పుడు దిగులు వస్తుంది? ఈ లోకంలో బ్రతకడానికి, ఈ లోకంలో పిల్లలకు ఒక ముద్ద అన్నం పెట్టుకోవడానికి, సమాజంలో గౌరవార్థంగా జీవించడానికి, వస్త్రాలు కట్టుకోవడానికి, ఉండడానికి నివాసం ఉండడానికి, గౌరవార్థంగా బ్రతకకపోతే ఈ లోకం మనల్ని హీనంగా చూస్తుంది కదా. ఈ లోకంలో మనం బ్రతకడానికి కాస్త కూస్తో ఆర్థిక స్థితిగతులు ఉండాలి కదా, ఆస్తులు ఉండాలి కదా.
ఎప్పుడైతే ఈ ఆర్థిక స్థితిగతులు అడుగంటిపోద్దో, ఆస్తిని కోల్పోతామో, మనుషులు దిగులు వస్తుంది. అసలు మొదటి నుండి ఏమీ లేకుండా బ్రతికింది అది వాళ్ళకి పెద్దగా ఏమి ఉండకపోవచ్చు, కానీ ఒక స్థితిలో ఉండి ఆస్తిని కోల్పోతే నిద్ర పట్టదు వారికి. ఒక స్థితికొచ్చి కోల్పోతే నిద్ర పట్టదు. మీకు చిన్న అనుభవం చెప్పనా? మీలో ఎవరికైనా సైకిల్ కానీ బైక్ కానీ పోయినటువంటి వారు చేతులు ఎత్తండి. ఏంటి ఎవరు ఎత్తలేదు? ఓ, ఉన్నట్టుండి బైక్ పోయింది కదా గుర్తొస్తే ఏమొస్తుంది గుండెల్లో? దిగులు. ఆఫ్టర్ బైకు 1,00,000 రూపాయలు, అది నీ స్థితికి అది ఏమీ చేయదు, నిన్ను అందనాలెక్కించదు, అలాగని దాని ద్వారా నువ్వేమి అడుగంటిపోవు. అయినా అది గుర్తొచ్చినప్పుడు నీ గుండెల్లో వేదన వస్తుంది, దిగులు వచ్చేసింది, నీకు తెలియకుండానే మౌనం అయిపోతావు. అల్లారి ముద్దుగా, అంటే అల్లారి ముద్దు అంటే అది కాదు, ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇంటిని నమ్మినప్పుడు, ఆ ఇంటి మీదగా నువ్వు వెళ్తున్నప్పుడు నీలో దిగులే వస్తుంది. ఆస్తిని కోల్పోయినప్పుడు ఖచ్చితంగా దిగులు వస్తుంది. ఇంకా చెప్పను, నీకు అండగా నిల్చుంటారే మనుషులు, బంధువులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నువ్వు నమ్ముకున్నటువంటి వారు ఎవరైనా కావచ్చు, నీతో ఉండి నీకు అండగా నిల్చున్నారనుకున్నటువంటి వారు ఏకదాటిన నీ మీద కక్ష కట్టి, లేదా నీకు వారికి వెడబాటు వచ్చినప్పుడు నువ్వు ఒంటరిగా మిగిలినప్పుడు దిగులు వచ్చేసింది. మీరు గమనించండి జాగ్రత్తగా. అప్పుడు దిగులు తెలియకుండా దిగులు వస్తుంది. ఎందుకంటే నీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వారే కదా ఆదుకోవాలి. ఎందుకు దూరం అయ్యారనేటువంటిది తర్వాత పక్కన పెట్టండి. తప్పు నీదై ఉండొచ్చు, వాళ్ళదై ఉండొచ్చు. మనిషికి మనిషి అండని కోల్పోయినప్పుడు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ గుండె దిగులుతోనే భయపడుతూ ఉంటుంది. ఎందుకంటే మనుషుడు ఒంటరితనాన్ని తట్టుకోలేడు. నాకు 10 మంది అండున్నారనుకుంటే ఆ భరోసా ఉంటే ఆ ధైర్యం వేరు, ఆ భరోసా లేనప్పుడు వచ్చే పిరికితనము వేరు. అవునా కాదా? స్తోత్రం చెప్పగలరా? నాకేదైనా ఆపదొస్తే 10 మంది నాకు పరిగెత్తుకుంటూ వస్తారు, నా చుట్టూ ఉన్నారనేటువంటి ధైర్యం వేరు. ఒంటరిగాడివైనప్పుడు ఆ ధైర్యం వేరు. అప్పుడు మనకు ధైర్యాన్ని కోల్పోతాం. అలాంటప్పుడే దిగులు వస్తుంది. ఇంకా భయంకరమైన పరిస్థితి చెప్పనా? ఇంకా భయంకరంగా మనం కృంగిపోయే స్థితి ఏమిటో చెప్పనా? ఉన్నట్టుండి మన బలం విడిచిపెట్టినప్పుడు, అంటే ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు ఒక్కసారిగా కృంగిపోతాడు మనుషుడు. ఆరోగ్యం సన్నగిల్లిపోయినప్పుడు ఇక నేను ఏం చేయగలను, నేను ఎలా బ్రతకగలను? నెల నెల కొంతమంది జీవితంలో ఎన్ని కష్టాలో, ఈ ఆరోగ్యం పాడైపోతే వచ్చే రూపాయి రాకపోక ఉన్న రూపాయి పోగొట్టి తీసుకెళ్ళిపోయింది. అది రావాల్సిన రూపాయిని రానివ్వకపోగా తీసుకొని వెళ్ళడానికి ఈ అనారోగ్యమే కారణమైంది. అప్పుడు నీ జీవితంలో దిగులు ఏర్పడింది. నేను ఎలా బ్రతకగలను, ఈ అనారోగ్యం ఏమిటి, ఈ పరిస్థితులు ఏమిటి, ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు. నువ్వు అనారోగ్యం వచ్చి ఆరోగ్యాన్ని కోల్పోయి దిగులు పడుతున్నావా? లేదు ఉన్న ఆస్తిని కోల్పోయి దిగులు పడుతున్నావా? మనుషులు నీకు దూరమై నీకు సహాయం చేస్తారనుకున్న వారే శత్రువులైపోతే అప్పుడు కూడా దిగులు వస్తుంది మన జీవితంలో. చాలా ప్రమాదం. ఇలాంటి పరిస్థితులను నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈ రాత్రి ప్రభువు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నువ్వు దిగులు పడవద్దు. ఇది ఒట్టి మాట కాదు, నేను నిన్ను బలపరుస్తాను, నేను బలపరుస్తాను. మనుషులు నిన్ను బలపరిస్తే వాడికి ఇష్టమైనంత కాలం బలపరుస్తాడు, కష్టమైతే విడిచిపెడతాడు వాడు. వాళ్ళకి ఇష్టమైతే బలపరుస్తారు, కష్టమైతే విడిచిపెట్టేస్తారు. మనుషులతో పెట్టుకోకూడదు, చాలా ప్రమాదం. ఎందుకు నేను అంటానంటే, మనుషులను వద్దనుకుందామా? కుదరదు. దేవుడు భక్తిని మనుషులతోనే లింకు చేసి పెట్టాడు. అది వచ్చింది మనకు పెద్ద బాధ. ఇప్పుడు నీవు నీ దేవుడైన యెహోవాని నీ పూర్ణ మనసుతో సేవించాలి, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించాలి. 10 ఆజ్ఞలను ఇందులో మిళితం చేసి పెట్టాడు. అందుకు చావాల్సి వస్తుంది. అర్థమంత మనుషులు నేను ఎందుకు ప్రేమించాలి? ఆడిచో నాకేం పని, నాకు జరగందేముంది, ఆప్టల్ గాడు ఆప్టల్ గత్తె అనుకోకుండా పాకులాడేది ఎందుకంటే, ఏమండి, ఈ ఆప్టల కత్తి కోసమో ఈ ఆప్టల గాడి కోసమో కాదు, దేవుని వాక్యమును నెరవేర్చాలి కదా. అది పోరాటం, భక్తులకున్న పోరాటం అది. స్తోత్రం చెప్పాలి. కానీ ఈ వాక్యమును మనం నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నామే, ఆ ప్రయత్నాల్లో మనం ఏం కోల్పోతామో, ఆ ప్రయత్నాల్లో మనం ఏమి నష్టపోతున్నామో, ఆరోగ్యం నష్టపోయావా, ఆస్తిని నష్టపోయావా, మనుషులను కూడా నష్టపోయావా, మనుషులను కూడా నీకు దూరం అయిపోయారా? దేవుడు ఏమంటాడంటే, నువ్వు దిగులు పడుతున్నావు, నువ్వు దిగులు పడవద్దు, నేను నిన్ను బలపరచడానికి వచ్చానంటాడు. ఇది దేవుని వాగ్దానం. ఏదైనా ఎవరు హృదయంలోనికి వెళ్ళిద్దో మీకు తెలుసా? ఆ అవసరమైన హృదయంలోనికి వెళ్ళిపోయింది ఆల్రెడీ, కరెక్ట్గా వెళ్ళి కూర్చుంటుంది. స్తోత్రం చెప్పాలి. మొన్న మధ్య మా వాళ్ళు అంటుల్లోమి ఈ బాటిళ్ళన్నీ ఒక 10-20 బాటిల్ ఆడబెట్టారు, సీసాలన్నీ ఆడబెట్టారు. పిల్లలు వెళ్ళి ఒక్కో దాంట్లో సెట్ చేస్తున్నారు. సెట్ చేస్తుంటే పెద్దదాని చిన్నదానికేమో పెద్దది వస్తుంది, పెద్దదానికేమో చిన్నది వస్తుంది. సెట్ అవ్వటంలా. మీకు అర్థమైందా? అన్ని మూతలు అక్కడే ఉన్నాయి, అన్ని బాటిల్స్ అక్కడే ఉన్నాయి, కొన్ని సెట్ అవట్లా. దాన్ని ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఎతికి ఓహో ఈ చిన్నదానికి చిన్నది సెట్ అయింది, అప్పుడు టైట్ అయిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఈ దాంట్లో వాటర్ కింద పడట్లా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. దీనికి తీసుకెళ్ళి ఇంకో దాన్ని సెట్ చేసామనుకో, దానికి ఏం పని? ఇప్పుడు ఎవరికి సెట్ అయిద్దో వాళ్ళకే సెట్ అయిద్ది. మిగతా సెట్ కానటువంటి వాళ్ళు, ఆ వాక్యం సెట్ అవునటువంటి వాళ్ళు ఎలా అంటుంటారు కొంతమంది, ఎలా అవస్థ పడుతుంటారు కొంతమంది. మీకు అర్థం కాలేదా? కొంతమంది ఊపుకుంటూ చూస్తారు. వాళ్ళకొద్దు, వాళ్ళది ఇప్పుడు కాదు, వాళ్ళకి అవసరం లేదు, ఇప్పుడు కడుపు నిండిపోయింది కదా. స్తోత్రం చెప్పాలి. ఇది నీ కోసం దేవునికి స్తోత్రం చెప్పాలి. నువ్వు ఏ విషయంలో దిగులు పడుతున్నావో, ఏ విషయంలో బలహీనుడు అని బాధపడుతున్నావో అది నీ కోసం. ఆ పక్క మనిషి దేమాదానికి వెళ్ళి చూసి నీకెందుకు?
అదేమో దానికి సెట్ అవ్వాల, మూత సెట్ అవ్వాల ఇంకా. హల్లెలూయా. రోజు వస్తుంది, అప్పుడు సెట్ అయింది, సెట్ అయ్యే రోజు ఒకటి వస్తుంది. అందుకని వీళ్ళు బాగుపడలేదు, వాళ్ళు బాగుపడలేదు, అలా అలా ఈ సెట్ అవునటువంటి వాడు అది అక్కడ కాదు, ఆ సిమెంట్ గోడ దగ్గర కూర్చొని అవును సినిమా ఫ్లాపా నీకెందుకురా, నువ్వు ఎవరిని నమ్ముకున్నావు, నువ్వు ఎక్కడికి వచ్చావు, నువ్వు ఏ రాజ్యాన్ని గురించి చెబుతున్నావు, నీకు ఫ్లాప్ అయితే నీకెందుకు, హిట్ అయితే నీకెందుకు, నువ్వు నీ బ్రతుకు పట్టయిన సంగతి తెలీదా? ఆల్రెడీ నీ బ్రతుకు పట్టయింది, నీ బ్రతుకు ఇది నీది హిట్ కాలేదు, ఫ్లాప్ అయిపోయింది ఆల్రెడీ బ్రతుకు. ఈడు ఇక్కడికి వచ్చి ఆడు కూర్చొని అవును హిట్టా ఫట్టా, నువ్వు పొట్టుకాడివిరా, రేపొద్దున ప్రభు వచ్చినప్పుడు ఏమవుతావు? అనగానే పొట్టు అయిపోతావు. నీ గుండె అది ఏమన్నా మా ఊరు పకీర్ బండ, అది ఏం గుండెనంటారు? అది మెత్తని గుండెనా? నీకు భయం ఉందా? వాక్యం చెబుతుంటే, ఆరాధన జరుగుతుంటే, పాటలు పాడుతుంటే నీకు ఎట్లా నిద్ర పడుతుందిరా బాబు? ఎట్లా ముచ్చట వస్తుంది నీకు? నీకు దిగులుందా ఈ విషయంలో? నా పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా అనేక మార్లు నేను భయపడే ఒక విషయం ఉంది. స్తోత్రం చెప్పాలి. నిజం చెబుతున్నాను నేను దేవుని సన్నిధిలో ఉండి. మీరు నమ్మండి, నా పిల్లలకేంటో, నా భార్యకేంటో, నా వాళ్ళకేంటో నేను ఎక్కువ సమయం ఎప్పుడో ఒకసారి గుర్తొచ్చిందేమో, గుర్తురాదని చెప్పలేను. నాకు గుర్తొచ్చేది రోజులు అనేక ఎక్కువ సార్లు గుర్తొచ్చే భయం ఒకటే ఒక భయం ఏమిటంటే, నేను దేవునికి వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడుతున్నానేమో, దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్నానేమో, దేవునికి బాధ కలిగించే ప్రవర్తన నేను ప్రవర్తిస్తున్నాను. ఈ భయం చాలాసార్లు గుర్తొస్తుంది. నిజమండి, ఆ భయం నన్ను వెంటాడుతుంది, ఆ భయం నన్ను వెంటాడుతుంది. ఆ ఒక్క భయం నేను హద్దు మీరకుండా కాపాడిద్ది. ఆ ఒక్క భయం నేను నష్టపోకుండా నన్ను కాపాడిద్ది. ఆ ఒక్క భయం నా జీవితం సక్సెస్ అవడానికి నాకు కాపాడిద్దని నా సంగతి తెలుసు. ఎందుకంటే నేను నాశనమైపోయి ఇప్పుడు మీరు అనుకున్నట్టు అట్టర్ ఫ్లాప్ అవ్వడానికి కారణం ఒకటే చాలు, ఈ దేవుని భయం ఎప్పుడైతే లేదో అప్పుడు మనం అయిపోయినట్లే. ఆయన ఎదుట మనం భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించండి. స్తోత్రం చెప్పాలి.
కానీ ప్రభు అంటాడు, ఆ భయం నిన్ను సక్సెస్ చేస్తుంది, ఆ భయం నిన్ను ఉన్నత స్థితిలో నిలిపిద్ది, ఈ భయం నిన్ను కృంగదీసిద్ది. ఆస్తి పోయిందనుకో నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావు? మనుషులు దూరం అయ్యారని ఎందుకు దిగులు పడుతున్నావు? ఆరోగ్యం పోయిందని ఎందుకు దిగులు పడుతున్నావు? నేను ఉన్నాను కదా, నిన్ను బలపరుచువాడును నేనే, నేనే నిన్ను బలపరుచువాడును. నువ్వు బలహీనమైతే చూడాలని చూసేటువంటి వారు ఉన్నారు. నువ్వు నష్టపోతే చూడాలని, నీ కుటుంబం మీద ఏమండి ఏదైనా ఒక నష్టం జరిగితే అలా ఎదురు చూస్తున్నటువంటి ప్రజలు ఉండొచ్చు. ఎందుకంటే నువ్వు ఎక్కడ దొరుకుతావా అని చూస్తున్నటువంటి వారు పళ్ళు కొరుకుతూ, పటపట పటపట పళ్ళు కొరుకుతూ, తలలూపుతూ, గుడ్డులు తిప్పుతూ, పెదాలు ఇరుస్తూ చూసేవారు ఉన్నారు. నువ్వెందుకు దిగులు పడుతున్నావు? నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను బలపరచువాడును అంటాడు. హల్లెలూయా. ఏ విషయంలో బలపరుస్తాడండి ఆయన? మమ్మల్ని ఏ విషయంలో బలపరుస్తాడు? ఏ విషయంలో బలపరుస్తాడు? మనుషులు ఏ విషయంలో బలపరచలేరో ఆ విషయంలో నీ దేవుడు బలపరుస్తాడు. గుర్తుపెట్టుకో, మనుషులు ఏ విషయములో నీకు సహాయం చెయ్యలేరో ఆ విషయములో దేవుడు సహాయం చేస్తాడు. మనుషులు నీకు ఏమి చెయ్యలేరో ఆ విషయములో దేవుడు సహాయం చేసి దీవిస్తాడు. నమ్మిన వారు ఒకసారి హల్లెలూయా చెప్పండి. నేను దేవుని ఆత్మతో ఉండి మాట్లాడుతున్నాను. అర్థమవుతుందా? నువ్వు శరీరంతో ఉండి మాట్లాడితే ఒట్టి చేతులతో వెళ్ళిపోతావు. శరీరంతో ఉండి ఉంటే ఒట్టి చేతులతో వెళ్ళిపోతావు. రాత్రి ఒక గుర్తొచ్చింది నాకు. లైట్ ఎలగాలంటే ఒక్క వైరు ఉంటాయా, రెండు వైర్లు ఉంటాయా? పేసు నోటరు రెండు కలిపితే అక్కడ ఏమైద్ది? లైట్ వెలిగిద్ది. ఈ రెండింటిని, ఈ రెండు వైర్లు వెళ్ళి కనెక్షన్ ఇస్తేనే లైటు, ఒకటిస్తే వెలగదుగా. గమనించాలి. దేవుడు పేసు, నీవు నేను నోటరు. తెలుసా? స్తోత్రం చెప్పాలి. దేవుడు వైరేంటి? పేస్ వైరు, నేను నోటరు. ఈ రెండు వచ్చి సమస్య కనెక్ట్ అయితే చీకటి కాస్త ఎలుగైద్ది.
ఆల్రెడీ పేసు మన మధ్యలోకి వచ్చింది. ఆల్రెడీ పేసు మన మధ్యలోనికి వచ్చింది. నువ్వు నలిగిపోయిన వైరులాగో చెత్త వైరులాగా ఇక్కడ కూర్చుంటే మా వాళ్ళని అడగండి ఎంత చెత్త ఉందో మా దగ్గర. ఎందుకంటే ప్రతిదానికి టక్కున కట్ చేయటం విసిరేయటం, టక్కున కట్ చేయటం విసిరేయటం, టక్కున కట్ విసిరేయటం. పెద్ద పెద్ద మన దగ్గర టాటా ఏసీకి ఉన్నాయి. లేవా అబ్బాయి? లేవా? ఈ మధ్య తగ్గినాయి నువ్వు వచ్చిన తర్వాత. మా వాళ్ళకి చూడు, ఆడు ఆడలేడు, ఆడు నల్లోడు, ఆడి వెనకాల ఎప్పుడు ఉంటుంది కట్టింగ్ బేరు. ఆడికొకటి కను మా పెద్ద సురేష్కి. నువ్వు అది ఎంత వైరో ఎంత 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 ఖరీదో వాళ్ళకి అనవసరం. పిర్రజోబి దగ్గర పెడతాడు వాడు. పెట్టి ఇలా కట్ చేసి బిల్డప్ మాత్రం సరిగ్గా ఉంటుంది వాళ్ళ దగ్గర. దాని దగ్గర మోసే వీళ్ళు తన్నుకున్నారు ఒకసారి, పిచ్చి కొట్టుడు కొట్టుకున్నారు. అర్థమవుతుందా? ఎందుకంటే ప్రతిదే కట్ చేస్తాడు ఏందంటాడు ఈడు అద్దెకి తెస్తాడు రమేష్ అనేవాడు. వీళ్ళేమో నువ్వు అద్దెకిదే నువ్వు కొనక్కరా. ఎందుకంటే రోజు అలవాటు కాదు. పిల్లి రోజు అలవాటు పడింది అనుకో కోడి పిల్లలు తినటానికి, దానికి నవాబుకు నదురు ఎదురు లేదు, మావోడికి బెదురు లేదు. నవాబు గారికి ఎదురుంటుందా? ఎదురే లేదు. మావోడికి బెదురు లేదు. వచ్చేసి కట్ చేస్తానే ఉంటాడు. ఒకరోజు బోన్ పెట్టారు, మా సుబ్బారావు అంటాడు బ్యా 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 అంటుంది. పట్టబడే రోజు ఒకటి ఉంటుందిలేండి. స్తోత్రం చెప్పగలరా? సరే, నేను ఊరికే చెబుతున్నాను. పేసు మన మధ్యలోకి వచ్చింది. ఆయనకి మన నోటరైతే కరెంట్ పాస్ అయిపోయింది. ఏది ఫ్రిజ్ ఆగిపోయిందా ఫ్రిజ్ స్టైల్ లైన్లోకి వస్తుంది. అర్థమవుతుందా? లైట్ ఆగిపోయిందా లైటు లైన్లోకి వచ్చేస్తుంది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ వచ్చేసాడు. నువ్వు ఈ టైంలో ఆ కట్ చేసిన వైర్లాగా, ఆ నలిగిపోయిన వైర్లాగా చెత్త చెత్తగా ఉన్నావనుకో, ఒట్టి చేతులు వెళ్ళిపోతావు. ఎలాగో మళ్ళీ వచ్చే నెలకు వచ్చి మళ్ళీ ఇళ్ళట్లు అంటుంటావు, మళ్ళా పై వచ్చే నెలకు వచ్చి ఇళ్ళ అంటుంటావు. లేదు, నువ్వు కానీ కరెక్ట్ కనెక్ట్ అయ్యావనుకో, వచ్చే వారం వచ్చే నెలలో సాక్ష్యం చెప్పేస్తావు. వచ్చే నెలలో సాక్ష్యం చెప్పేస్తావు. పిచ్చి పిచ్చిగా నమ్మాలి ప్రభుని. మార్తా మార్తా నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. దేవుడికి భయంకరమైన కోపం వచ్చేది ఎప్పుడంటే అనుమానించినప్పుడు. ఎవరిని అనుమానించినప్పుడు? దేవుడిని అనుమానించినప్పుడు. ఎగ్జాంపుల్, నేను డబ్బులు ఇస్తాను అమ్మ, మీకు ఒక 10,000 ఇస్తాను అన్నాను అనుకో, నేను మీతో మాట ఇచ్చాను అనుకో, అన్నయ్య నిజమేనంటావా? ఇంకా నమ్మొచ్చు కదా అన్నయ్య. మళ్ళీ అక్కడ దాకా వెళ్ళి నేను ఇచ్చిన టీ దాగి మళ్ళీ వెనక్కి వచ్చి, అన్న మరి మాట తప్పరు కదా, రేపు పెట్టుకోవచ్చు అన్నా, అదే 10,000 ఇస్తావుగా. ఎట్లా ఉంటుందంటారు? ఈ ముష్టి మోకం దానికోసం నేను అబద్ధం ఆడతానా? అటు ఇల్లు వచ్చింది, ఇటు వచ్చింది, ఇటు వచ్చింది, కరెక్టే కదన్నా, నేను ఓకేనా, ఓకే చేసుకోమంటావా, ఇస్తావుగా 10,000? నీ 10,000 నువ్వు బడిసావా? అరే దైవజనుడు మాట ఇచ్చాడు కదా అనేది నాకే మండితే కోపం వస్తే 800 కోట్ల మంది ప్రజలను భోజనం పెట్టి వారిని పుట్టించి నేటి వరకు బ్రతికిస్తున్న దేవుడి కోపం రాదండి? అనుమానిస్తే కడుపులో రగిలిపోయింది. అనుమానిస్తే నీకు చేయనిపో, నీకు చేయకపోను, నీకు చేయనిపో, పనికి మాలిన నువ్వు నమ్మేదేంది, నన్ను కొన్ని వందల కోట్ల మంది నమ్మేశారు పో అనిపించింది. నీ బ్రతుకు ఇంక అట్లా అయిపోవటమే. అందుకని ప్రభువా నిన్ను నమ్మేస్తున్నాను, పిచ్చి పిచ్చిగా నిన్ను నమ్మేస్తున్నాను, నేను బలపరుస్తాను చెప్తున్నాను కదా, నువ్వెందుకు దిగులు పడుతున్నావు? ఏ విషయంలో బలపరుస్తాడు? నీ ఆరోగ్య విషయంలో నీ శరీరానికి బలమిచ్చువాడు ఆయనే. హల్లెలూయా.